నాకు చాలా మోటివేట్ చేస్తారు రోహిత్ భాయ్, విరాట్ భాయ్తో పాటు డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసి నేను చాలా నేర్చుకుంటున్నాను. బేసికల్లీ వాళ్ళ దగ్గర నేను చాలా నేర్చుకుంటున్నా, because ఈ ఫార్మాట్లో లెజెండ్స్ వాళ్ళు. సో నేను, విరాట్ భాయ్, రోహిత్ భాయ్ చాలా ఆల్రెడీ డిస్కస్ చేసాం. So as a middle order బ్యాట్స్మెన్గా నేను విరాట్ భాయ్ మధ్యలో పార్ట్నర్షిప్ చేస్తాము. సో ఇద్దరం చాలా మాట్లాడాం. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, స్పెషల్లీ ఆ విరాట్ భాయ్తో పార్ట్నర్షిప్ చేయడానికి, because అతను రన్నింగ్ బిట్వీన్ the wickets, అతని ఎనర్జీ మ్యాచ్ చేయడానికి it will be చాలా బాగుంటుంది. సో దానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. And yes, I want to match that and నేను పెద్ద పార్ట్నర్షిప్ విరాట్ భాయ్తో చేయాలని I'm looking forward for it. నాకు నా పర్సనల్గా ఈ సిరీస్కి ఆపర్చునిటీ వచ్చింది. So I'm very happy. నేను ముందు చెప్పినట్టు నాకు వన్ డే ఇంకా టెస్ట్ నా అసలు ఫార్మాట్. సో వన్ డేలో ఆపర్చునిటీ వచ్చినందుకు నేను మ్యాచెస్ ఫినిష్ చేయాలి. నాకు ఏ రోల్ పంపించినా కూడా I just want to, అంటే గేమ్స్ని నేను ఫినిష్ చేయడానికి చూస్తాను. సో అది నా personal goal. So if you are finishing the game, then అదే మనం జాబ్, టీమ్కి మనము జాబ్ చేసినట్టు 100% ఇచ్చినట్టు ఉంటుంది. సో నా only goal to win the games for the team.